Kiran Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ నెల ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున భారతదేశంలో ప్రప్రథమంగా కిరణ్ టీవీ ఆధ్వర్యంలో ఒక అద్భుతమైనటువంటి యాగాన్ని నిర్వహిస్తుంది. ఆ యాగం పేరు శ్రీ పంచముఖ హనుమత్ మహామన్యుపాశుపత యాగం. ఈ యొక్క యాగం యొక్క విశేషం ఏంటంటే అఖండ రాజయోగ సిద్ధి. ప్రస్తుతము దేశకాలమాన వైపరీత్యాలలో మనకు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అయితే ఈ యొక్క యాగంలో ఎవరైతే పాల్గొంటారో ఆ స్వామివారి యొక్క అనుగ్రహం, ఆ రామచంద్ర ప్రభువు వారి యొక్క అనుగ్రహం వల్ల ప్రజాదరణ, విశేషమైనటువంటి జనాదరణతో పాటు ఉన్నత స్థాన పదవి, రాజకీయాల్లో ఉత్తమమైనటువంటి ఉన్నత పదవులను పొందే విధంగా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉంటుంది. ఎందుకంటే ఇందులో హిమాలయాల్లోంచి తెప్పించినటువంటి ప్రత్యేకమైన కొన్ని ద్రవ్యాల ద్వారా, కొన్ని విశిష్టమైనటువంటి మంత్రాల ద్వారా బ్రాహ్మణోత్తముల చేత భారతదేశంలో చాలా అరుదుగా లభించేటటువంటి వస్తువుల ద్వారా ఈ యాగాన్ని మనం జరిపిస్తున్నాం. ఈ యాగంలో పాల్గొనేటటువంటి రాజకీయ రంగాల వాళ్ళు ఎవరైతే పాల్గొంటారో వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి సమస్త దోషాలు తొలగిపోవడమే కాకుండా అఖండ రాజయోగ సిద్ధి వారిని లభిస్తుంది. తద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం పొందినటువంటి వాళ్ళు మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ యాగం విశేషం ఏంటంటే చాలా అరుదుగా హిమాలయాల్లో లభించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పత్రం. ఆ పత్రం పేరే శ్రీ హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రము సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి యొక్క దేహం నుంచి ఉద్భవించినటువంటి అద్భుతమైన వృక్ష జాతులలో ఈ యొక్క పత్ర వృక్ష జాతి చాలా విశేషమైనది. అయితే ఆ పత్రాన్ని మీ అందరికీ ఇప్పుడు నేను చూపించబోతున్నా. ఇదే ఆ అద్భుతమైనటువంటి పత్రం. ఈ పత్రం మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఇదే అద్భుతమైనటువంటి హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రాన్ని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఆంజనేయ స్వామి వారు గద మరియు ఆయన యొక్క తోక, పాదముద్రలు, దానితో పాటు సంజీవిని పర్వతాన్ని మోస్తున్న ఛాయాచిత్రము ఈ పత్రం మీద ఉండడం మీరు గమనిస్తారు. ఇది ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా హిమాలయాల్లో లభ్యమయ్యేటటువంటి అరుదైన దేవతా వృక్షం.
మనము ఇటువంటి దేవతా వృక్షాలతో, విశేషమైనటువంటి దివ్య ద్రవ్యాలతో ఈ యాగం మనం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇటువంటి అరుదైన యాగంలో పాల్గొనాలి అని అనుకుంటే మా కిరణ్ టీవీ వారిని సంప్రదించగలరు. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్రులై మీ కుటుంబం మొత్తము కూడా సర్వ సుఖాలతో సంతోషాలతో ఉండగలరని ఆశిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.